ప్రపంచంలోని మానవులందరూ కూడా ఇతర ప్రాణుల మాదిరిగానే దేవునిచే సృష్టించబడినవారే. జీవించే హక్కు, ఆనందంగా జీవనం సాగించే హక్కు వారికి ఉన్నాయి. దీనికి తోడు విశిష్టమైన గౌరవ హోదా వారికి ఉంది. అలాంటి మానవుల జీవితాలను పర్యావరణ విధ్వంసం ప్రభావితం చేస్తుంది. మన ఉమ్మడి గృహం భూగ్రహం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈ వారం మనం పతనమవుతున్న మానవ జీవన ప్రమాణాలు, తెగిపోతున్న సామాజిక సంబంధాలు అనే అంశం గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం మనం అనుసరిస్తున్న అభివృద్ధి నమూనాల వలన పారవేత సంస్కృతి, రోజురోజుకు క్షీణించిపోతున్న పర్యావరణ సమతుల్యం మానవ జీవితాలను, వారి సామాజిక సంబంధాలను తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయన్న వాస్తవాన్ని మనం గ్రహించాలి. ఇటీవల విచ్చలవిడిగా జరుగుతున్న పట్టణీకరణం, ఎలాంటి ప్రణాళిక భద్రత లేకుండా జరుగుతున్నటువంటి నగర నిర్మాణాల వల్ల జనజీవనం అస్తవ్యస్తమవుతుంది. నగరాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్న వాహనాల పొగ, విషవాయువులు, అధిక జనసంద్రతతో తలెత్తే తగులు, తంటాలు ఇవన్నీ నిత్యం మనం చూస్తున్నవే. కిక్కిరిసిన ప్రయాణ సాధనాలు, వాయు కాలుష్యం, శబ్ద కాలుష్యం ఇవన్నీ సామాన్య జనజీవనాన్ని నరకప్రాయం చేస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా శాస్త్ర సాంకేతిక రంగాల్లో జరుగుతున్న పెను మార్పుల ప్రభావం సామాజిక జీవనం మీద పడుతుంది. రోజురోజుకు పెరుగుతున్న నిరుద్యోగం, బడుగు వర్గాల సామాజిక వెలివేత, వివక్ష, సామాజిక సంక్షోభాలు, విచ్చలవిడిగా మాదక ద్రవ్యాలు పంపిణీ, మత్తుమందులకు ప్రభావంతో పెడత్రోవ పెడుతున్న యువత, వీళ్ళ వల్ల సామాజిక ప్రజలు గౌరవనీయులైన మనుషులుగా గుర్తింపు కోల్పోతున్నారు. ఇలా ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తున్న ఈ పరిమాణాలను గమనిస్తే గత 2 శతాబ్దాలుగా మనం సాధించిన శాస్త్ర సాంకేతిక పారిశ్రామిక ప్రగతి మానవ సమగ్రాభివృద్ధికి, మానవ జీవన ప్రమాణాల పెరుగుదలకు ఏమాత్రం దోహదం పడలేదన్న విషయం అర్థమవుతుంది. అంతేకాదు, పైన మనం చెప్పుకున్న సంకేతాలను బట్టి మానవ సామాజిక జీవన ప్రణామాలు ఏ విధంగా దిగజారిపోతున్నాయో, ఒకప్పుడు బలంగా ఉన్న సామాజిక సంబంధాలు ఎలా బలహీనపడుతున్నాయో అర్థమవుతుంది.
ఆధునిక సమాచార మాధ్యమాలు, డిజిటల్ పరికరాలైన మొబైల్, ట్యాబ్లు వంటివి ప్రపంచవ్యాప్తంగా రాజ్యమేలుతున్న ఈ రోజుల్లో వాటి వల్ల దుష్ప్రభావానికి లోనై ప్రజలు విజ్ఞతతో జీవించడం నేర్చుకోలేకపోతున్నారు, లోతుగా ఆలోచించలేకపోతున్నారు, అలానే అందరి ఎడల ప్రేమ భావంతో మెలగలేకపోతున్నారు. రాజు అనే ఒక వ్యక్తి ఇలా అంటున్నారు, కొన్నిసార్లు భార్యాభర్తలు పక్కపక్కనే ఉన్నా ఇద్దరు వేర్వేరు ప్రపంచంలో ఉన్నట్టు అనిపిస్తుందని, ఎందుకంటే ఫోన్ ఎక్కువగా వాడటమే దీనికి ఒక కారణమని చెప్తున్నారు. ఒక్కసారి ఆలోచించండి, ఫోన్లు, మెసేజ్లు, ఇతర నోటిఫికేషన్ల వల్ల మీరు మీ భర్తతో కానీ మీరు మీ భార్యతో కానీ మాట్లాడుతున్నప్పుడు మీ మాటలను మధ్యలో ఎన్నిసార్లు ఆపేయాల్సి వచ్చిందో ఒక్కసారి ఆలోచించండి. బైబిల్లో చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన లేఖ 5వ అధ్యాయం 33వ వచనంలో ప్రతి భర్తయు తన భార్యను తననుగానే ప్రేమించవలనని, అట్లే ప్రతి భార్యయు తన భర్తను గౌరవించవలనని రాసి ఉంది. ఒక సర్వే ప్రకారం దాదాపు 10% మంది తమ భర్తలకు లేదా భార్యలకు తెలియకుండా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. భార్యాభర్తల మధ్య గొడవలు, మనస్పర్ధాలు రావడానికి సోషల్ మీడియా కూడా ఒక కారణమని సర్వే చెప్తుంది.
సోషల్ మీడియా వల్ల పెళ్ళైన వాళ్ళు ఎన్నో సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంది. దాని ద్వారా అక్రమ సంబంధాలు పెట్టుకోవడం కూడా చాలా సులువైపోయింది. ఎక్కువ మంది విడాకులు తీసుకోవడం కూడా ఇదొక ముఖ్యమైన కారణమని లాయర్లు చెప్తున్నారు. బైబిల్లో చూసినట్లయితే సామెతలు 4వ అధ్యాయం 23లో చూసినట్లయితే అన్నిటికంటే ముఖ్యంగా నీ హృదయంను పదిలం చేసుకొనుము, నీ జీవనగతికి మూలధారము అదే అని బైబిల్లో రాసి ఉన్నది. టెక్నాలజీ వల్ల మీ వివాహ జీవితంలో లేక కుటుంబంలో సమస్యలు రాకుండా ఉండాలంటే ప్రతిరోజు అందరూ కలిసి దేవుణ్ణి ప్రార్థించాలి. రోజులో కనీసం ఒక్కసారైనా కుటుంబం అంతా కలిసి భోజనం చేయండి. ఫోన్, ట్యాబ్లు పలానా సమయంలో ఉపయోగించకూడదని నిర్ణయం తీసుకోవాలి. ఇద్దరూ కలిసి సమయాన్ని గడిపేలా ప్లాన్ చేసుకోవాలి. పిల్లలతో సమయాన్ని గడపండి. రోజులో కొంత సమయాన్ని ఇంటర్నెట్ ఉపయోగించడం ఆపేయండి. చివరగా భార్యాభర్తలు తమ బంధాన్ని బలపరచుకోవడానికి టెక్నాలజీని ఎలా ఉపయోగించుకోవాలో ఆలోచించాలి. మానవ సంబంధాలకు బదులుగా ఈ రోజుల్లో ఇంటర్నెట్ బాంధవ్యాలు ఎక్కువైపోయాయి. ఇందులో ఎదుటి వ్యక్తులను ఎంపిక చేసుకోవడం కానీ తెగతెంపులు చేసుకోవడం కానీ అంతా యాంత్రికంగా క్షణాల్లో జరిగిపోతుంది. ముందు రోజురోజుకు పతనమవుతున్న మానవ సంబంధాలకు, బలహీనపడుతున్న సామాజిక బాంధవ్యాలకు మూల కారణం కనుగొని పరిష్కరించకుండా ప్రకృతి పర్యావరణను కాపాడడం సాధ్యం కాదు. నిజానికి ఇటు పర్యావరణం నాశనమైన, అటు సమాజం పతనమైన దాని ప్రభావం ప్రపంచంలోని బలహీన వర్గాల ప్రజలపై పడుతుంది. ఉదాహరణకు విచక్షణారహితంగా కొనసాగే చేపల వేట వలన చేపల నిల్వలు తగ్గిపోతే ముందుగా నష్టపోయేది చిన్నకారు మత్స్యకారులే. అలాగే త్రాగునీరు కలుషితమైతే మినరల్ వాటర్ కొనుగోలు చేసే స్తోమత లేని పేద ప్రజలే కదా ఆ కలుషితమైన నీరు తాగి రోగాలు పాలయ్యేది. ఒక పక్క పర్యావరణ పచ్చదనం గురించి ప్రసంగాలు చేస్తూనే మరోపక్క పట్టణీకరణ పేరుతో రైతులు పచ్చని పంట పొలాలు లాక్కొని మోడువారుతున్న పేదల బతుకులను పట్టించుకోకపోవడం విడ్డూరంగా కనిపిస్తుంది.
అట్టడుగు వర్గాల పేదలతో ప్రత్యక్ష సంబంధం లేకపోవడానికి మారుతున్న జీవనశైలి, నగర జీవనం విచ్ఛిన్నం కావడం, మొద్దుబారుతున్న నగరవాసుల మనస్సాక్షులు మొదలైన కారణాలు. పేదల కోసం నిలబడ్డ నాయకులు వారు చేసిన మంచి కళ్ళెదుటే కనిపిస్తున్నా వాస్తవాల్ని మరిచి ఉదాసీన వైఖరితో ఈ రోజుల్లో ఎక్కువ మంది జనాల్లో కనిపిస్తుంది. మనం బాల్యాన్ని వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు ఈరోజు మనం ఎలా ఉన్నామో, అది మనల్ని ఎలా తీర్చిదిద్దిందో సులభంగా చూడవచ్చు. అందుకే మన పిల్లలకు పర్యావరణం గురించి ముఖ్యంగా చిన్న వయసులోనే నేర్పించడం చాలా ముఖ్యం. వారు నేర్చుకునే పర్యావరణ అలవాట్లు మరియు ప్రకృతిని ప్రేమించడం నేర్పితే మన ముందు అన్ని తరాలకు అవగాహన కల్పించిన వారమవుతాం. ఇది తల్లిదండ్రులు మాత్రమే తీసుకోవాల్సిన పని కాదు. పెద్దలు అనే పిలవడే మనమందరం, అలాగే మన పొరుగువారు, అలాగే నేలపై చెత్తను విసిరే పిల్లవాడికి కూడా అవగాహన కల్పించాలి. వారిని పిలిచి మన పర్యావరణం ఎలా ఉండాలో వారికి దయతో చూపించడం మన బాధ్యత. మనం ఇలా చేసినప్పుడు మన కొరకు పొల్యూషన్ లేని గృహాన్ని వారికి అందించవచ్చు. పిల్లలను నడిపించండి. పాదయాత్రలు సరస్సు, నది లేదా సముద్రానికి తీసుకువెళ్ళండి. చెట్లు ఎక్కడం కానీ, కీటకాలను చూడనివ్వడం కానీ, ప్రకృతిని దాని వన్యప్రాణులతో ఆరాధించండి. వారి ఆసక్తి మరియు ప్రశ్నలకు ప్రోత్సహించండి. వారిని ప్రకృతితో మమేకం చేయడం వల్ల పెద్దయిన తర్వాత దాని నుంచి వారు తొలగిపోరు. వారు పెద్దయ్యాక డ్రైవింగ్ చేయడం కంటే సైక్లింగ్ లేదా నడకపై ఎక్కువ దృష్టిని పెడతారు. ప్రతి కొత్త తరంలో గతం కంటే మెరుగ్గా ఉండాలి. పిల్లలు ప్రపంచానికి ప్రయోజనం చేకూర్చేలా నిర్ణయాలు తీసుకోవడం మరియు ఒకరికొకరు దయగా ఉండడం మరియు వారి పర్యావరణాన్ని ఎలా రక్షించుకోవాలో నేర్చుకోవాలి. ఇవి ఈ వారం విశేషాలు. చూస్తూనే ఉండండి మీ Radioveritas Asia Telugu, మీ Kranthi Swaroop.